నిన్ను నువ్వు ఎవరితోనూ పోల్చుకోకూడదు. ఎందుకంటే నీ ప్రయాణం నీది, నీ పోరాటం నీది, నీ ఎదుగుదల నీది. ప్రపంచం నీకు ఇతరుల విజయాలు చూపిస్తుంది, కానీ నీలో దాగి ఉన్న శక్తి మాత్రం నీకు మాత్రమే తెలుసు. అది నువ్వు మాత్రమే చూసుకోవాలి. నీలో దాగి ఉన్న శక్తి నీ విజయానికి నాంది అవుతుంది. అలాగే కష్టాలు కూడా నిన్ను ఎదుర్కొనే శక్తి నీలో ఉంటుంది. ఇతరులు ఏం చేస్తున్నారు అనేది ముఖ్యం కాదు. నువ్వు నిన్నటికంటే ఇవాళ ఎంత ముందుకు వచ్చావు, అదే అసలైన విషయం. ఇతరులు పోల్చుకోవడం నీ విలువను తగ్గిస్తుంది. ఉదాహరణకు, ఒక వ్యక్తి నడిచే రోడ్డు ఇంకొక వ్యక్తి నడిచే రోడ్డు ఒకటే కాదు. వారి పరిస్థితులు కూడా మీ పరిస్థితులు ఒకటే కాదు. వారికి వచ్చిన అవకాశాలు మీకు వచ్చిన అవకాశాలు తేడా ఉంది. వారికి గాయం ఒకటే కాదు. కాబట్టి వారి జీవితంతో మీ జీవితాన్ని పోల్చడం అనేది మీపై మీరు చేస్తున్న అన్యాయం. మీ జీవితాన్ని ఇంకొకరి జీవితంతో పోల్చుకుంటే అది నిజంగా మీ జీవితంలో ఒక అన్యాయం అవుతుంది. కాబట్టి ఎప్పటికీ మర్చిపోకండి, నిన్ను నువ్వు ఎవరితోనూ పోల్చుకోవద్దు. నీ పయనం నీదే, నీ స్థానం నీదే, నీ గమ్యం నీదే, నీ వ్యక్తిత్వం కూడా నీదే. ఇతరులతో మీ జీవితాన్ని పోల్చుకుంటే ఏమవుతుందో తెలుసా? నువ్వు చేసిన పురోగతిని కనిపించదు. నువ్వు ఇప్పటికే ఎంత దూరం వచ్చావో గుర్తించలేవు. నీ పయనానికి నీకు గౌరవం ఉండదు. తనపై నమ్మకం తగ్గిపోతుంది. నీ మైండ్ అసలు శక్తికి అంచనా వేయకుండా తక్కువగా చేస్తుంది. మీ పైన మీరు నమ్మకం పెట్టుకోవాలి. ఎందుకంటే నిన్ను నువ్వు ఇతరులతో పోల్చుకుంటే అసంతృప్తి పెరుగుతుంది. కానీ నిన్ను నువ్వు నిన్నటి నవ్వుతో పోల్చుకుంటే ఆత్మవిశ్వాసం పొందుతుంది. అలాగే విజయంతో నువ్వు ముందుకు వెళ్తావు. ఇతరులు ఏం చేస్తున్నారు అనేది ముఖ్యం కాదు. నువ్వు నిన్నటి కంటే ఇవాళ ఎంత ముందుకు వచ్చావు, అదే అసలు విషయం. పోల్చుకోవడం నీ విలువ తగ్గిస్తుంది, నీ ప్రత్యేకతను దాచేస్తుంది, నీ కథను చాలా చిన్నదిగా చూపిస్తుంది. అందుకే ఎవరు పక్క వాళ్ళ జీవితాలతో పోల్చుకోవద్దండి. ఈ వీడియో అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.